ల్యాండ్ టైటిలింగ్ ఈ పాయింట్స్తోనే ముందుకెళ్లారు.
హ్మ్. హ్మ్.
అంటే పాజిటివ్ ఓటు మనకు రాదనుకున్నప్పుడు ఎదురోళ్ళ మీద నెగిటివ్ సృష్టించి ఆ నెగిటివ్ వలన తమకు పాజిటివ్ అన్నట్టు, అంటే ఉన్న వెధవల్లో మంచి వెధవని ఎన్నుకోవడం అనేటటువంటి కాన్సెప్ట్ దగ్గరికి తీసుకొచ్చారు.
హ్మ్. హ్మ్.
అది తేడా.
కూటమికి బీజేపీ వల్ల కలిసొచ్చేది ఏదైనా ఉందా?
ఖచ్చితంగా ఇప్పుడు నరేంద్ర మోడీ ఇంపాక్ట్ కనబడుతోంది రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా. గతంతో పోల్చుకుంటే మొన్న స్థానిక ఎమ్మెల్సీ ఎలక్షన్ జరిగినాయి కదా, అప్పుడు ఇది పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎలక్షన్స్, దాంట్లో నాలుగున్నర శాతం ఓట్లకు పెరిగింది బీజేపీ.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అది ఇప్పుడు తెలుగుదేశం వైపుకి వెళ్ళినట్టే కదా.
హ్మ్.
అంతకుముందు పాయింట్ ఎనిమిది, ఇప్పుడు నాలుగున్నర శాతం వచ్చింది.
హ్మ్. హ్మ్.
అందులో పోనీ ఒక శాతం తీసేయండి, వీరాభిమానులు పక్కన పెట్టేసేయండి, మిగతా మూడు శాతం అటు వెళ్ళినట్టే కదా.
హ్మ్. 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 అవును.
అలాగే ఇంకా మళ్ళీ ఆయనే వస్తాడన్నటువంటి ఫీలింగ్ ఉంది, అది ఎసెట్టేగా ఇక్కడ.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అది ఒక రకంగా చెప్పాలంటే ఇంకో సెంటిమెంట్ కూడా ఉంది.
హ్మ్.
వీళ్ళిద్దరూ కలిసినప్పుడు తొంభై తొమ్మిదిలో గెలిచారు, రెండు వేల పద్నాలుగులో గెలిచారు.
హ్మ్.
విడిపోయినప్పుడు ఓడిపోయారు రెండు వేల తొమ్మిదిలో కానీ.
హ్మ్. హ్మ్.
అయితే కలిసి ఉండగానే రెండు వేల నాలుగులో ఓడారు, కానీ విడిపోయిన తర్వాత రెండు వేల తొమ్మిదిలో ఓడారు, రెండు వేల పంతొమ్మిదిలోనూ ఓడారు.
హ్మ్. హ్మ్.
కాబట్టి కలిసి ఉన్నప్పుడు మూడు రెండు అంతే కదా.
హ్మ్.
మూడు సార్లు పోటీ చేస్తే కలిసి రెండు సార్లు గెలిచారు, ఒకసారి ఓడిపోయారు.
హ్మ్. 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 హ్మ్.
ఈ దఫా ఏదవుతుందో చూడాలి.
కూటమి కట్టినా సరే మొదటి నుంచి అంటి ముట్టనట్టే.